ఏపీలో సీట్ల గొడవ హీటెక్కిస్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో సీట్ల రచ్చ మొదలైంది. టికెట్లు దక్కని టీడీపీ నేతలు రచ్చకెక్కుతున్నారు. పలు నియోజకవర్గాల్లో నేతలు రాజీనామా చేయగా మరికొంతమంది ఇండిపెండెంట్లుగా బరిలో నిలిచేందుకు రెడీ అవుతున్నారు. అసంతృప్తిని బుజ్జగించేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు.
T D P second list release చేయడంతో అసంతృప్తులు భగ్గుమన్నాయి. టికెట్ దక్కకపోవడంతో నేతలు రోడ్డెక్కారు. విజయవాడలోని చంద్రబాబు నివాసం దగ్గర పుట్టపర్తి టీడీపీ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. పుట్టపర్తి టికెట్ బీసీలకు కేటాయించాలని డిమాండ్ చేశారు. వడ్డెర సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వాలంటూ రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. రెండో జాబితాలో పల్లె రఘునాథరెడ్డి కోడలు పల్లె సింధూరరెడ్డికి టికెట్ ఇచ్చింది టీడీపీ అధిష్టానం. ఆందోళన చేస్తున్న వారిని అరెస్టు చేసిన పోలీసులు చంద్రబాబు ఇంటికి అడ్డంగా పెట్టిన కారును లాక్కెళ్లారు. రెండో లిస్టులోనూ పేరు లేకపోవడంతో టీడీపీ నేత గంటా శ్రీనివాసరావు తీవ్ర అసంతృప్తి చెందారు. గంటా శ్రీనివాసరావు భీమిలి సీటు ఆశించారు. కానీ సీటు ఇవ్వకపోవడంతో తీవ్ర మనస్తాపం చెందారు. విశాఖ ఋషికొండలోని ఓ ప్రైవేట్ గెస్ట్హౌస్లో తన అనుచరులతో రహస్యంగా సమావేశమయ్యారు గంటా శ్రీనివాసరావు. రాబోయే ఎన్నికల్లో పోటీపై మిత్రులు, శ్రేయోభిలాషులతో సమావేశమై చర్చించినట్లు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు గంటా శ్రీనివాసరావు. అందరి సలహాలు, సూచనలు, అభిప్రాయాలు అధిష్టానానికి తెలియజేస్తానని క్లారిటీ ఇచ్చారు. విశాఖ జిల్లాలో రాజీనామాల పర్వం మొదలైంది. విశాఖ సౌత్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ టీడీపీకి రాజీనామా చేశారు. విశాఖ సౌత్ జనసేన అభ్యర్థి వంశీకి కేటాయించడంతో తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. విశాఖ వెస్ట్ స్థానం ఆశించిన పాసర్ల ప్రసాద్ కూడా కొన్ని రోజుల క్రితం టీడీపీకి రాజీనామా చేశారు. యలమంచిలి సీటు సుందరపు విజయకుమార్కు కేటాయించడంతో అలిగారు ప్రగడ నాగేశ్వరరావు. పాడేరు సీటు బీజేపీ ఉమామహేశ్వరరావుకు కేటాయించారని వదంతులు రావడంతో టీడీపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. టీడీపీకి రాజీనామా చేసేందుకు నాయకులు సిద్ధంగా ఉన్నారంటున్నారు ప్రగడ నాగేశ్వరరావు. పిఠాపురం టీడీపీలో అసంతృప్తి బయటపడింది. పిఠాపురం నుంచి పోటీ చేస్తానని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించడంతో టీడీపీ కార్యకర్తలు రోడ్డెక్కారు. పార్టీ జెండాలు, ఫ్లెక్సీలకు నిప్పుపెట్టి నిరసన తెలిపారు. వర్మకి సీటు రాకపోవడంతో తమ అసంతృప్తిని తెలియజేశారు కార్యకర్తలు. కష్టకాలంలో పార్టీకి సేవ చేశానని, కరోనా సమయంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేశానన్నారు వర్మ.
పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మకు టీడీపీ అధినేత చంద్రబాబు ఫోన్ చేశారు. తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దని సూచించారు. విజయవాడకు రావాలని చంద్రబాబు వర్మను కోరారు. అయితే కార్యకర్తలు రేపు సమావేశానికి పిలిచారని, సమావేశం అనంతరం విజయవాడకు వస్తానని చంద్రబాబుతో చెప్పారు వర్మ. కొవ్వూరు అసెంబ్లీ టీడీపీ అభ్యర్థిగా ముప్పిడి వెంకటేశ్వరరావు పేరు ప్రకటించడంపై మాజీ మంత్రి జవహర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీకి సిద్ధపడుతున్నారు జవహర్. అభిమానుల కోరిక మేరకు అవసరమైతే ఈసారి ఎన్నికల్లో పోటీ చేస్తానని కేడర్తో మాట్లాడిన తరువాత నిర్ణయం తీసుకుంటానన్నారు. ఖచ్చితంగా పోటీ చేయడం ఖాయమన్నారు జవహర్. టీడీపీలోనే కాదు, జనసేనలోనూ అసంతృప్తులు భగ్గుమంటున్నాయి. తిరుపతి సీటుపై కూటమిలో రచ్చ మొదలైంది. జనసేన తరపున చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్కు సీటు ఇవ్వడాన్ని తిరుపతి టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు వ్యతిరేకిస్తున్నారు. తిరుపతిలో పవన్ కళ్యాణ్ పోటీ చేయాలి లేదా స్థానిక బలిజ సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వాలని వారు కోరుతున్నారు. తిరుపతిలో సమావేశమైన కూటమి నేతలు తిరుపతి సీటుపై తమ డిమాండ్ను అధిష్టానం దృష్టికి తెచ్చారు. దీంతో జనసేన అధినాయకత్వం తీవ్ర సందిగ్ధంలో పడినట్టు తెలుస్తోంది. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల టీడీపీలో గందరగోళం నెలకొంది. రెండో జాబితాలో మాజీ మంత్రి కళా వెంకట్రావు పేరు లేకపోవడంతో ఆయన అనుచరులు ఎచ్చెర్లలో సమావేశమయ్యారు. ఈ మీటింగ్కు నియోజకవర్గ స్థాయి నేతలు, కార్యకర్తలు హాజరయ్యారు. కళా వెంకట్రావుకు వీలైనంత త్వరగా టికెట్ ప్రకటించాలంటూ వారు నినాదాలు చేశారు. మంత్రాలయం టికెట్ తిక్కారెడ్డికి ఇవ్వలేదని కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో టీడీపీ కార్యకర్తలు పెట్రోల్ పోసుకుని బలవన్మరణానికి యత్నించారు. మరో కార్యకర్త తలను పగలగొట్టుకున్నారు. చంద్రబాబు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. పదేళ్లుగా పార్టీ కోసం పనిచేసిన తిక్కారెడ్డిని అధిష్టానం పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పది రోజుల క్రితం వైసీపీ నుంచి వచ్చిన రాఘవేంద్రరెడ్డికి టికెట్ ఎలా ఇస్తారని నిలదీశారు టీడీపీ కార్యకర్తలు. సెకండ్ లిస్టులో టికెట్ రాకపోవడం తీవ్ర నిరాశపరిచిందన్నారు పెనమలూరు మాజీ ఎమ్మెల్యే బోడె ప్రసాద్. కార్యకర్తలతో భేటీ అయిన ఆయన భవిష్యత్ కార్యాచరణపై చర్చించారు. కష్టపడి పనిచేసిన తనను కాదని ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తికి టికెట్ ఇవ్వడమేంటని ప్రశ్నించారు. టికెట్ విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదన్నారు. చంద్రబాబు, లోకేష్ ఫోటోతోనే ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి చంద్రబాబుకు గిఫ్ట్ ఇస్తానన్నారు.
కార్యకర్తలు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటా. పార్టీ కూడా మారను, నేను పార్టీ కూడా మారను, ఇదే పార్టీలో ఉండి పోరాటం చేస్తా. కార్యకర్తల పక్షాన నిలబడి ఇక్కడ అవసరమైతే.